నమస్తే, welcome to news nine T V. ఎక్కడ చూసినా గో బ్యాక్ మార్వాడీస్. ఇది పట్టణాల నుంచి పల్లెల్లో కూడా వ్యాపించింది. మనం చెప్పుకునే విషయం ఎక్కడ అంటే కొత్తపల్లి మండలం బావుపేట గ్రామంలో ఏ షాప్ చూసినా ఏ బిజినెస్ చూసినా మార్వాడీలేదే, ఎక్కడ చూసినా మార్వాడీలే. ఇదేంటి అడిగితే ఎక్కడ దాడి చేస్తారు అనే భయం. స్థానికంగా ఎన్నో ఏళ్ల నుంచి బిజినెస్ చేసుకుంటూ ఉన్న వాళ్లకు రాని బిజినెస్లు, వాళ్ళకు లేని బిజినెస్లన్నీ మార్వాడి వాళ్ళకే ఉంటాయి. ఎందుకు అని అంటే వాళ్ళు ఎక్కడి నుండి వచ్చి ఇక్కడ బిజినెస్లో తిష్ట వేసి కూర్చున్నారు కాబట్టి. ఇది ఇది ఎందుకు వాళ్ళు మార్వాడీస్ ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చిర్రు? చుట్టూతో ఉన్న గ్రానైట్ ఫ్యాక్టరీలు, క్వారీ ఫ్యాక్ క్వారీల వల్ల వాళ్ళు జీవనోపాధి కోసం వచ్చి అక్కడే నివసిస్తూ చిన్న చిన్న బిజినెస్లు స్టార్ట్ చేసి ఏ షాప్ ఏ బిజినెస్ చూసినా మార్వాడీలదే. ఇదేంటి అని అడిగితే దానికి వ్యతిరేకత. అందుకే ఈ విషయంగా బావుపేట గ్రామస్తులు వాళ్ళు ఎందుకనంటే వాళ్ళని వెళ్ళగొట్టడానికి, వాళ్ళని వెళ్ళిపోనడానికి వాళ్ళు ఏ విధంగా దాడి చేస్తారో అనేది. అప్పట్లో హైదరాబాద్లో మొండా మార్కెట్లో దాడి దాడి జరిగిన సంఘటనలు మనకు తెలుసు. వాటిని గుర్తు పెట్టుకొని వాటిని మనసులో పెట్టుకొని వీళ్ళు ముందు అడగలేకపోతున్నారు. వాళ్ళు ఇక్కడికి రావడానికి కారణం ఎవరు? మన గ్రానైట్ అండ్ క్వారీ ఫ్యాక్టరీల యజమానులు. వాళ్ళు వీళ్ళని ఇక్కడికి పనిలోకి తీసుకొస్తే వాళ్ళు పని చేస్తూ ఉంటూ మెల్లగా మెల్లగా గ్రామంలోనే నివసిస్తున్నారు. బావుపేట గ్రామంలో నివసిస్తూ ఏ బిజినెస్ ఏ షాప్ చూసినా వాళ్ళదే, వాళ్ళ హ్యాండ్ ఓవర్లో వాళ్ళే పెట్టుకొని వాళ్ళే నడిపిస్తూ వీళ్ళను మన స్థానికేతలు ఇబ్బ స్థానికేతరులను ఇబ్బంది చేస్తున్నారు. అందుకే ఈ స్థానికేతరులు గో బ్యాక్ మార్వాడీస్ అని చెప్తున్నారు. వెంటనే వాళ్ళను అక్కడి నుండి వెళ్ళగొట్టాలి. లేదు అని అంటే గ్రానైట్ యాజమాన్యాలు, క్వారీ యాజమాన్యం వాళ్ళని వేరే వాళ్ళకు ఉపాధి కల్పించి వాళ్ళని ఇక్కడి నుంచి పంపించే విధంగా చేయాలని బావుపేట గ్రామస్తులు న్యూస్ నైన్ టీవీకి చెప్పుకోవడం జరిగింది. News nine TV కూడా అదే కోరుతున్నది. ఏంటంటే గ్రానైట్ అండ్ క్వారీ యజమానులు వాళ్ళు వెంటనే మార్వాడీస్కి వేరే ఉపాధి ఏదైనా సరే వాళ్ళకు కల్పించి అక్కడి నుండి పంపేసి స్థానికేతరులైన బావుపేట గ్రామస్తులకు సహాయ సహకారాలు అందించి వాళ్ళ షాపులకు అండగా ఉండాలని కోరుతున్నారు.
సపోర్ట్ చేయాలని గవర్నమెంట్ కోరుకుంటున్నా. వీళ్ళంతా ఇక్కడి నుంచి గోబ్యాక్ కావాలి, వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి.
రాజస్థాన్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏ కాలం ఎంత ఎన్ని రోజుల కింద వచ్చారు?
దాదాపు ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడికి వచ్చిళ్ళు.
వ్యాపార నిమిత్తం వచ్చారు.
వ్యాపార నిమిత్తం అంటే గ్రానైట్ నిమిత్తం వచ్చిళ్ళు, గ్రానైట్ వ్యాపారం నిమిత్తం వచ్చిళ్ళు. వచ్చి వాళ్ళు ఇక్కడ ఏం చేస్తారంటే ప్రతి దందా చేస్తాను.
ప్రతి దానిలో.
కూరగాయల వ్యాపారం వాళ్ళే చేస్తారు, కిరాణా షాపే వాళ్ళే పెడతారు, చెప్పుల దుకాణాలు వాళ్ళే పెడతారు, ప్రతిదీ మెకానిక్ వాళ్ళే పెడతారు.
దానిలో
కాబట్టి మనకు ఇక్కడ ఉండే స్థానికంగా బతికే వాళ్ళకి, ఇంతకుముందు బతికే వాళ్ళకు బతుకు తెరువు లేకుండా అయిపోయింది.
వాళ్ళ దాంట్లో ఏమన్నా మీ ఉపాధి ఏమన్నా ఇస్తున్నారా మీ ఊరు వాళ్ళకు?
మాకెందుకు ఉపాధి? మాకు ఉపాధి కాదు, కనీసం మన దాంట్లోకి వచ్చి వాళ్ళు కూరగాయలు కూడా కొనరు. రాజస్థాన్ దుకాణాలు తప్ప మన ఇక్కడి వాళ్ళ దుకాణాలకు ఏ వస్తువు కూడా కొనరు వాళ్ళు. ఛాయ కూడా తాగరు, ఛాయ కూడా ఛాయ్ హోటల్ కూడా వాళ్ళే, ప్రతి అన్నీ వాళ్ళే అవుతున్నాయి. కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి ఉపయోగించారు, వాళ్ళందరూ అది మానుకోవాలి. ఓన్లీ గ్రానైట్ మాత్రమే చేసుకోవాలని మేము ఊరు తరపున నేను కోరుకుంటున్నాం.
సుమారు ఎన్ని షాపులు ఉంటాయి ఒక బావుపేట గ్రామంలో?
దాదాపు వంద వంద యాభై షాపులు వాళ్ళే ఉన్నాయి.
సుమారు ఒక బావుపేటలోనే.
బావుపేటలోనే వంద వంద షాపులు ఉన్నాయి ఒక బావుపేటలోనే. హోటళ్ళు వాళ్ళే, బట్టల దుకాణాలు వాళ్ళే, సెల్ ఫోన్స్ వాళ్ళే, ప్రతి వాళ్ళే. ఇవన్నీ మానుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మా ఊరు వాళ్ళు బతకాలి, పేదవాళ్ళు ఉన్నారు అందరూ, చిన్న చిన్న దుకాణాలు పెట్టుకొని టేలర్ పెట్టుకొని బతుకున్నారు, వాళ్ళందరూ బతుకుదేరు అంతా పోయింది. కాబట్టి మేము వాళ్ళు బతుకుడానికి కొరకు మేము అడుగుతున్నాం. వాళ్ళ మీద కోపం కాదు, వాళ్ళ శత్రువు కాదు మాకు. కాకపోతే వ్యాపారం వాళ్ళు మానుకోవాలని మాత్రం కోరుకుంటున్నాం.
ఫ్యాక్టరీలలో కానీ షాపులలో కానీ ఎక్కడ కూడా ప్రతీదీ వాళ్ళే ఆక్రమించుకొని స్వీట్స్ల స్వీట్స్ షాపులు కానీ హోటల్స్ కానీ ప్రతి ఒక్కటి వాళ్ళే ఆక్రమించుకొని మనల్ని తరిమి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్పించి మనకైతే ఉపాధి లేకుండా ఇక్కడ తయారైపోయింది. కావున దయచేసి ప్రతి ఒక్కరూ మార్వాడి గో బ్యాక్ అనే నినాదాన్ని మీరంతా కలిసికట్టుగా దీన్ని మనం గో బ్యాక్ అనే విధంగా చేసే ప్రయత్నం చేయాలి.